బి గిరేంద్ర నాయక్ తండ్రి పేరు బి చంద్రనాయక్. ఒక నిరుపేద కుటుంబం, పని చేసుకుని జీవనం సాగిస్తున్నటువంటి కుటుంబం. బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ కింద సమత విద్యానికేతన్ నందు మూడో తరగతిలో సీట్ రావడం జరిగింది. పదవ తరగతి వరకు క్రమశిక్షణతో ఉన్నతమైన విద్యను అభ్యసించడం జరిగిందని, సున్నిపెంట ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోవడం, అగర్తల యందు ఐఐటి సీట్ రావడం, మూడో సంవత్సరంలో ఉండగా సంవత్సరంలో పన్నెండు లక్షల ప్యాకేజ్ తో ఉద్యోగం పునాలో బాలచంద్ర సమత విద్యానికేతన్ పాఠశాల ఇచ్చిన క్రమశిక్షణతో నాకు ఎంతగానో ఉపయోగపడిందని ఈ సందర్భంగా గిరేంద్రనాథ్ వారి తల్లిదండ్రులు తెలపడం జరిగింది.
నమస్తే సార్. మా సమత విద్యానికేతన్ స్కూల్లో చిన్నప్పటి నుండి మా పిల్లోనికి మూడో తరగతి స్కూల్ నుండి విడిచిపెట్టినాము సార్ వాళ్ళ కాడ. మాది పేద కుటుంబము. మేము ఊర్లో ఉంటాము. పని పొలాల పని, గౌండ పని చేసుకొని చదువుకొని ఈ స్థాయికి మా పిల్లలకు సార్ బాగానే చూసుకున్నాడు, వాళ్ళ సొంత పిల్లల లెక్క. ఇప్పటికీ బాగా సీట్ తెచ్చుకొని మార్కుల వల్ల జాబ్ వచ్చింది. సార్ వల్ల రుణపడి ఉంటాం.
నమస్తే సార్, నా పేరు బి చంద్రనాయక్, మాది ఎల్కే తాండా. మా అబ్బాయి పేరు బిలావత్ గిరీంద్ర నాయక్. మూడో తరగతి నుంచి విద్యా సమత విద్యా నికేతన్ స్కూల్లో సీటు వచ్చింది. బెస్ట్ స్కీమ్ ద్వారా సీట్ వచ్చినందుకు మూడు నుంచి టెన్త్ వరకు బాగానే చదివి మార్కులు సంపాదించుకొని మళ్ళీ ఇంటర్ ఫస్ట్ ఇయర్కు శ్రీశైలం సున్నిపెంటలో చదువుతూ ఐఐటి సీట్ సంపాదించుకొని అగర్తలలో చదువుతున్నాడు. అక్కడి నుంచి ప్లే ప్లేస్మెంట్ వల్ల అతనికి జాబ్ వచ్చింది పూనాలో. బాగానే పూనాలో జాబ్ వచ్చింది. అందుకని మా అందరికి సంతోషంగా ఉంది అని మేము కోరుకుంటున్నాం. మా సారోళ్ళు సారోళ్ళు బాగా చదువు చెప్పడం వలన మా అబ్బాయికి బాగానే చదువుకొని ఈ స్థాయికి వచ్చినాడు. మాది పేద కుటుంబము.
బాలచంద్ర సమతా విద్యానికేతన్ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో స్థాపించబడి ఇప్పటి వరకు చక్కటి క్రమశిక్షణతో విద్యాబోధన కావిస్తూ మంచి ఫలితాలను సాధిస్తూ ఉంది. బెస్ట్ అవైలబుల్ స్కూల్ విభాగంలో మా యొక్క విద్యార్థి గిరీంద్ర నాయక్ ఐఐటి సీట్ కొట్టి ఐఐటిలో థర్డ్ ఇయర్లో క్యాంపస్ సెలక్షన్గా కంప్యూటర్ జాబ్ను పొందడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకి అభినందనలు తెలుపుతూ తల్లిదండ్రులను ప్రోత్సహించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
సమతా విద్యానికేతన్ నందు గిరీంద్ర నాయక్ అనే స్టూడెంట్, వాళ్ళ కుటుంబం చాలా పేద కుటుంబము, గౌండా కూలి వలస కూలిగా చేసేటువంటి కుటుంబము. ఆ అబ్బాయి థర్డ్ క్లాస్ నందు నందు మన పాఠశాల సమతా విద్యానికేతన్ నందు సీటు సంపాదించడం జరిగింది. థర్డ్ నుండి టెన్త్ క్లాస్ వరకు సమతా విద్యానికేతన్లో విద్యను అభ్యసించి ఇంటర్ సున్నిపెంట శ్రీశైలంలో, తర్వాత ఐఐటి అగర్తలలో సీటు సంపాదించడం జరిగింది. థర్డ్ ఇయర్లోనే ప్లేస్మెంట్లో హైయెస్ట్ ప్యాకేజ్ స్టార్టింగ్లోనే టెన్ కే సంపాదిస్తూ మా పాఠశాలకు ఎంతో పేరు తెచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ స్కీము భవిష్యత్తులో కూడా పునరుద్ధరించినట్లుగా అయితే ఎంతోమంది పేద విద్యార్థులకు మంచి అవకాశాలు అంది వస్తాయి. అటువంటి అవకాశాలు కలిగించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అదేవిధంగా వారి సంతోషాన్ని పంచుకోవడం కోసం మా పాఠశాలకు ఆ తల్లిదండ్రులు వచ్చారు.